బిగ్ బాస్ హౌస్లో మూడో వారం అభయ్ నవీన్ ఎలిమినేట్ అయిపోయాడు. మొదటి రెండు వారాల ఎలిమినేషన్ తర్వాత అభయ్ నవీన్ ఎలిమినేషన్ పక్కా ఖాయమైపోయింది. అయితే అసలు రెడ్ కార్డ్ ఇచ్చి నాగార్జునని ఎలిమినేట్ చేయాలనుకున్న వాడు కాస్త బిగ్ బాస్ ఇంటి సభ్యులు ఆ రిక్వెస్ట్ చేయడంతో ఇక అభయ్ నవీన్ ఉన్నప్పటికీ కూడా ఈ సండే తను ఎలిమినేట్ అయిపోవడం జరిగింది. అంటే ఆ వాళ్ళకి షూటింగ్ అదే రోజు జరుగుతుంది కాబట్టి తను ఎలిమినేట్ అయిపోయాడు. అయితే ఎలిమినేట్ అయిపోతున్న సమయంలో తను బయటకు వెళ్తున్నప్పుడు ఆ తన ఫ్రెండ్ అయిన నిఖిల్కి షాకింగ్ విషయం చెప్పాడు. అబ్బాయికి చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరు అంటే నిఖిల్, ఆ సోనియా, సీత, వీళ్ళ ముగ్గురు అంటే చాలా క్లోజ్ అన్నమాట. మిగతా వాళ్ళందరితో కూడా బాగా మాట్లాడతాడు కానీ వీళ్ళ ముగ్గురు అంటే ఎక్కువ ఇష్టం. అయితే నిఖిల్తో ఏమన్నాడంటే, ఆ, ఆ, నిఖిల్ కొన్ని రిలేషన్షిప్స్తో ఉన్నాడు సార్, తను అటు ఇటు తేల్చుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నాడు. అయితే నేనేమంటున్నానంటే ఇక్కడి నుంచి అటువంటి రిలేషన్స్ ఏమీ పెట్టుకోవద్దు అని, ఉన్నది ఉన్నట్టు స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పేసి అని సోనియాను ఉద్దేశించి చెప్పాడు. అయితే ఆ పేరు కూడా ప్రస్తావించినట్టు తెలుస్తుంది. ఏమన్నాడంటే నిఖిల్, నువ్వు సోనియా విషయంలో కానీ, పృథ్వీ విషయంలో కానీ, సీత విషయంలో కానీ, ఎవరి విషయంలో అయినా సరే క్లాన్కి చీఫ్ పరంగా ఆలోచించాలి కానీ నీ పర్సనల్గా ఆలోచించిపోతే మాత్రం నువ్వు ఇబ్బందులు ఫేస్ చేస్తావు అంటూ సోనియా విషయంలో ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చాడు. అయితే నిఖిల్ సోనియా రిలేషన్ వల్ల నిఖిల్ గేమ్ పాడవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ సోనియా గేమ్ కొంతవరకు పాడైంది, కానీ నిఖిల్ గేమ్ పాడవకుండా ఉండాలి అంటే అభయ్ చెప్పిన విషయాలను నిఖిల్ ఫాలో అవ్వాల్సిందే.